మంచి నిద్రకు ఆరు సూత్రాలు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందామా? రాత్రివేళ తగినంత సమయం గాఢ నిద్రపోతేనే శరీరం, మెదడు రెండు ఉదయానికి యాక్టివ్ అవుతాయి. మరి గాఢ నిద్ర పట్టాలంటే ఏం చేయాలి? ఇదిగో నిపుణులు చెబుతున్న సూచనలివి. పడుకోవడానికి రెండు గంటల ముందే భోజనాన్ని చేసేయాలి. ఆహారం జీర్ణం కావడానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. కాబట్టి భోజనానికి నిద్రకు ఆ గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. ఆహారం జీర్ణమయ్యాక బెడ్ పైకి చేరితే మంచి నిద్ర పడుతుంది. పడుకునే ముందు స్నానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను తగ్గించి మంచి నిద్ర పట్టేందుకు సహాయపడుతుంది. అయితే వేడి నీళ్ళ స్నానం చేయకూడదు. స్నానం వల్ల శరీరం శుభ్రం కావడమే కాదు, ఒత్తిడి, అలసట కూడా దూరమవుతాయి. నిద్రకు ఉపక్రమించే ముందు కాసేపు ధ్యానం చేయడం అలవాటు చేసుకుంటే గాఢ నిద్ర మీ సొంతమవుతుంది. కొద్ది రోజుల్లోనే ఆ మార్పు మీలో స్పష్టంగా కనిపిస్తుంది. బెడ్రూమ్లో ఉష్ణోగ్రత సాధారణ స్థాయి కన్నా కొద్దిగా తక్కువ ఉండేలా చూసుకోవాలి. శరీరానికి హాయినిచ్చేలా ఉండాలి. మంచి నిద్రకు ఇది అవసరం. బెడ్ పైకి చేరిన తర్వాత ఫోన్ ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. గ్యాడ్జెట్స్ వల్ల నిద్ర దూరం అవుతుంది. కాబట్టి సైలెంట్ మోడ్లో పెట్టేసి నిద్రకు ఉపక్రమించాలి. గాఢ నిద్రపోవాలంటే ఏదైనా మంచి పుస్తకం చదవాలి. పుస్తకం చదవడం ప్రారంభించగానే ఆటోమేటిక్గా నిద్ర ముంచుకొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన యూట్యూబ్ ఛానల్ అయినటువంటి village all time favourites ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలను, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.